గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. రాముడికి నవరాత్రులు చేయడానికి శాస్త్ర ప్రమాణం ఎక్కడుంది అని దాని పక్క 100 క్వశ్చన్ మార్కులు పెట్టారు. ఈ కామెంట్ చూసి నాకు ఆనందము కలిగింది, బాధ కలిగింది. ఆనందం ఎందుకంటే కనీసం ఏదైనా ఒక విషయం చెప్తున్నప్పుడు దానికి ఒక ప్రమాణం అడుగుతున్నారు, పర్వాలేదు, కాస్త ఒక చైతన్యము అనేది మనుషుల్లో వస్తుంది అనేది ఒక ఆనందం. బాధ ఏమిటో తెలుసా? ఇది వెటకారంగా ఆడడం. నువ్వు రాముడిగా చెప్తున్నావు, ఎక్కడ ప్రమాణాలు ఉన్నాయి? ఏమిటంటేనండి, ఘోర కలియుగం కదా ఇది. రాముడు గురించి కృష్ణుడు గురించి చెప్తే ప్రమాణాలు అడుగుతారు వీళ్ళు. కనీసము 10 సంవత్సరాల క్రితము కూడా ఎవ్వరూ కని విని ఎరగని, చెవులతో ఎరగని, ఆ పేరు కూడా ఎరగని రకరకాల కొత్త దేవతలు, రకరకాల కొత్త నవరాత్రులు వచ్చేస్తే విపరీతంగా ప్రచారం అయిపోయి చేయకపోతే ఏదో మహా అనర్థం అన్నట్లుగా అందరూ చేసేస్తుంటే అసలు వీటికి ప్రమాణాలు ఉన్నాయా అని అడిగిన నాథుడు లేడు. ఊరికి వీధికి అరడజను ఎవరెవరో అసలు మన ధర్మానికి సంబంధం లేని బాబాల గుళ్ళు కట్టించేస్తుంటే దీనికి ప్రమాణం ఉందా అని అడిగిన వాడు లేడు. ఈ రాముడి గురించి అడిగేదేదో అప్పట్లోనే అడిగితే ఇన్ని రకాల వెరైటీ గుళ్ళు, ధర్మంతో సంబంధం లేని ఎవరెవరో బాబాల గుళ్ళు పుట్టగొడుగులా పుట్టుకొచ్చుండేవి కాదు. మనుషుల్లో దేవుళ్ళని చేసి పూజలు చేస్తుంటే, రకరకాల సమాధులకి మొక్కుతుంటే వీటికి ప్రమాణాలు ఉన్నాయా అని అడిగిన వారు లేరు. కానీ ఏదో శ్రీరామనవమి రాబోతుంది, చైత్రమాసం నుండి రాముణ్ణి ఆరాధించుకోవాలి అని నేను ఇంతకు ముందు చేసిన వీడియోకి ప్రమాణాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. మీకు ఇప్పుడు నేను ప్రమాణాలు స్క్రీన్ మీద చూపిస్తాను, చూడండి. అతః పరం ప్రవక్ష్యామి జాతకం రాఘవస్య తు చైత్రే మాసి సితే పక్షే నక్షత్రం చ పునర్వసు తద్దినాత్ త్రిదినే వాపి పంచాహం తు నవాహకం కృత్వాంకురార్పణం పూర్వం పూర్వేద్యుశ్చ నిశాముఖే అధివాసం తతః కృత్వా అర్చయేత్ రఘునందనం స్నపనం విధివత్ కృత్వా నైవేద్యాంతం క్రమేణ తు. ఇది శ్రీ పాంచరాత్రాగమంలో శ్రీరామనవమి చేయవలసిన విధానం గురించి ఉన్న వివరణ. చైత్రమాసం ఆరంభం నుండి వరుసగా 9 రోజుల పాటు ఓపిక లేని వాళ్ళు ఆ నవమికి ముందు 5 రోజుల నుండి మొదలుపెట్టి, అది ఓపిక లేని వాడు నవమికి ముందు 3 రోజులనైనా మొదలుపెట్టి రామచంద్రుడిని అర్చించాలి, రామాయణము పారాయణం చేసుకోవాలి, రామనామము చేసుకోవాలి. స్నపనం అంటే రామచంద్రుడి వరకు అభిషేకం చేయించి నైవేద్యము సమర్పించి ఆరాధించుకోవాలి. సహజంగా రాముడంటే ఆసేతు హిమాచలము కూడా ప్రేమిస్తుంది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు భారతీయులకి, హిందువులకి రాముడు అంటే ఇష్టం లేని వారు ఎవరండి? చైత్రమాసం నుండి 9వ రోజుకు రామనవమి కాబట్టి 9 రోజుల పాటు రామాయణం పారాయణం చేసుకోవడము, రామాయణం కాలక్షేపం చేయడము, రామచంద్రుడిని ఆరాధించడము తరతరాలుగా వస్తూనే ఉంది. దానికి ఈరోజు కలి ప్రభావం పెరిగిపోయి ప్రమాణాలు అడుగుతున్నారు. నేనేమైనా ఈ నవరాత్రులు మీరు అద్భుతంగా ఈ వేళప్పుడు ఈ టైంకి ఎలా చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వచ్చేస్తాయి, ఇలా చేసుకోండి, దీనికి స్తోత్రం చదువుకోండి, అవి నేను వీడియోలు పెట్టాను వింటూ చదువుకోండి, నేర్చుకుంటూ చదువుకోండి, లేదంటే ఇలా పూజ రాముడికి చేయాలి డెమో వీడియోలు చూస్తూ చదువుకోండి అని నేనేమైనా విపరీతంగా ప్రచారం చేశానా? లేదంటే ఇలా రామనవరాత్రులు చేసుకుంటే, రామనామం చేసుకుంటే, రాముల వారికి పూజ చేసుకుంటే, రామాయణం చదువుకుంటే ఇలాంటి గొప్ప గొప్ప అద్భుతాలు మీ జీవితంలో జరిగే కష్టాలు తీరుతాయి, మీరు గొప్పవాళ్ళు అయిపోయి జీవితంలో ఎదిగిపోయి కోట్లు సంపాదిస్తారు నేనేమైనా ప్రచారం చేశానా? మనము శుభప్రదంగా ఆరంభం చేసుకుంటున్నాము, సంవత్సరం ఆరంభం చేసుకుంటాము. రకరకాల గ్రహ దోషాలని అవన్నీ ఇవన్నీ రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కొన్ని గ్రహాలు లేదంటే కొన్ని రాసుల వారికి బాగలేదు, అరిష్టము, అనర్థదాయకమైన ప్రచారాలు జరుగుతున్నాయి. చాలామంది భయపడుతున్నారు. భయపడకండి. పాడ్యం నుండి మొదలుపెట్టి ఎప్పటిలాగే ఎలా అయితే ఉత్తరం ఆరంభం చేసేటప్పుడు శ్రీరామ జయము అనేసేసి రామనామం రాసి ఉత్తరం ఆరంభించుకునే వాళ్ళు, ఏదైనా శుభప్రదమైన పని చేయాలంటే శ్రీరామ అనేసేసి ఆ రామనామం చెప్పేలా ఆరంభం చేస్తామో మన సంవత్సరం కూడా అలాగ రామనామంతో ఆరంభం చేసుకుందామండి. రోజు కుదరపోయినా అక్కడి నుంచి రామనామం వరకు 9 రోజుల పాటు రామనామం చేసుకుంటూ రామాయణంలో మనకి తోచినంత చదువుకుంటూ ఆ విధంగా రాముణ్ణి ఆరాధించుకుందామండి. శ్రీరామనవమి రోజున మన ఇంట్లో ఏదో తోచినంతలో పూజ చేసుకుని దగ్గరున్న దేవాలయాలకు వెళ్ళి చక్కగా కళ్యాణోత్సవాలు అవి చూసి దర్శనం చేసుకొని పానకము వడపప్పు ఇస్తే తీసుకుని వద్దామండి. ఇది నేను చెప్పింది. దీంట్లో ఏమైనా నాకు వ్యాపార ధోరణి ఉందా? నేనేమన్నా కొత్తగా రామనవమి నవరాత్రులు చేసుకున్నాను ప్రమోషన్లు చేస్తున్నానా? చేసుకుంటుంటే ఇలాంటి అద్భుతాలు జరుగుతాయేమైనా మీకు చెప్తున్నానా? కలి ప్రభావం కాకపోతే రాముణ్ణి ఆరాధించడానికి కృష్ణుణ్ణి ఆరాధించడానికి శాస్త్ర ప్రమాణాలు అడుగుతున్నారే. మిగతావి రకరకాల యూట్యూబ్లో వింత విచిత్ర ధోరణులు వస్తున్నాయి. రకరకాల సమాధులు పూజించాలట, ఆరాధించాలట, రకరకాల తంత్రదేవతలకి పూజలు చేసుకోవచ్చంట, చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయట. ఎవరెవరో మంత్రవేత్తలు, మంత్రసిద్ధులు, బ్రతుకున్న వాళ్ళు, పోయిన వాళ్ళు అందరూ దేవుళ్ళేనట. వాళ్ళ దగ్గర గొప్ప మాయలు, మ్యాజిక్లు, అద్భుతాలు ఉన్నాయట. వీటన్నిటికీ ప్రమాణాలు, రుజువులు అడిగారా? ఎంత దారుణంగా పరిస్థితి ఉందంటే కృష్ణ రామ అననేయకూడదు అంటే ఇక మొదలు పెట్టేస్తారు. వీళ్ళేదో ఒక వైష్ణవ సంప్రదాయం బాగా ప్రచారం చేసేస్తున్నారు, జనాలకి రాముడి గురించి కృష్ణుడి గురించి ఎక్కువగా చెప్పేసి వీళ్ళు ఎక్కడ వైష్ణవ సంప్రదాయాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తారో ఏమిటి? ఏమన్నా పాకిస్తాన్ తీవ్రవాద సంస్థ ఎక్కడైనా పనిచేస్తుందా? వీధికి 6 గుళ్ళు కట్టి ఎవరెవరో మహమ్మదీయ బాబాలకు భక్తులు పెరిగిపోయేసే శుభ్రంగా సమాధుల చుట్టూ దర్గాల చుట్టూ తిరుగుతుంటే మీకు పర్వాలేదా? అది ఓకేనా? అది పెరగవచ్చా? చైత్రమాస పాఠ్యం నుండి నవమి వరకు రామాయణం చదువుకోవడం, రామనామం చేసుకోవడం ఆచారమే ఉండేది మొన్నటి వరకు కూడా. ఇప్పుడు ఆ ప్లేస్ లో కూడా మరలా వసంత నవరాత్రుల పేరుతోటి ఇంకొక విధమైన నవరాత్రులు ప్రచారం చేసుకుంటున్నారు. అవి మనకి మొదటి నుండి ఉన్నాయా అంటే లేవు. శరన్నవరాత్రులు మాత్రమే మనకి మొదటి నుండి వాడుగ్గా చేసుకుంటూ వచ్చాం. మరి ఈ వసంత నవరాత్రులు అనేవి కొత్తవి ఎక్కడి నుండి వచ్చాయి అంటే ఉత్తరాది నుండి వచ్చాయి. ఉత్తరాది వాళ్ళకు ఒక పద్ధతి ఉంది. వాళ్ళకి మార్చి హోలీ పండగ వరకు కూడా విపరీతంగా చలి ఉంటుంది.
ఆ హోళీ నాటికి చలి తగ్గుతుంది. చగ్గి వాళ్ళు ఏదో ఆ రంగు నీళ్ళు కొట్టుకొని మంటలు వేసుకొని ఇక చలికి టాటా చెప్పేస్తారు. ఆ చలి ఎన్నాళ్ళు ఉంటుందో ఉత్తర భారతదేశంలో గోధుమలు కానీ బియ్యం కానీ పండవు. వాళ్ళు క్యాబేజీ, క్యారెట్లు, కాలీఫ్లవర్లు, ముల్లంగి దుంపలు, బంగాళదుంపలు, అలాగా భూమి లోపల పండే కందమూలాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎక్కువ పండించుకుంటారు, కూరగాయలు పండించుకుంటారు. ఈ మార్చి హోలీకి చలి అయిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఈ ధాన్యం భూమి మీద చల్లుకుంటారు. ఏమిటిది? బియ్యము, గోధుమలు, రకరకాల ధాన్యాలు అవన్నీ పంటలు పండించడం అనేది ఇక వసంత నవరాత్రులను ఆరంభం చేసుకుంటారు. చలి తగ్గిపోయాక ఆరంభం చేసుకుంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పంటలు బాగా పండాలని చైత్రమాసము పాడ్యమి రోజున ఒక కొత్త కుండ తీసుకొచ్చి దాంట్లో చక్కగా మట్టి నింపి నవధాన్యాలు కూడా అందులో చల్లి పాడ్యమి రోజున ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మవారిని ఆ విధంగా పూజించడానికి ఏర్పాటు చేసుకుంటారు. మనము లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటే ప్రకృతి నమః అని, అమ్మవారు ప్రకృతి స్వరూపిణి. మీరు మధురై మీనాక్షి ఆలయంలో కూడా అమ్మవారి చిత్రపటాలు అవన్నీ కూడా గమనిస్తే పార్వతీదేవి పచ్చ రంగులో ఉంటుంది. పార్వతీదేవి ఒకవైపున విష్ణువు, ఒకవైపున శివుడు, ఇద్దరు ఉన్న ఫోటోలు ఉంటాయి. శివుడేమో నీలం రంగులో ఉంటాడు, తెల్లగా ఉంటాడు. పార్వతి పచ్చ రంగులో ఉంటుంది, విష్ణు ఏమో నీలం రంగులో కనపడుతూ ఉంటాడు. ఆవిడ పచ్చటి రంగు ఎందుకు వేసి ఉంటుందంటే ఆవిడ ప్రకృతి స్వరూపిణి అని అర్థం. కాబట్టి ఈ ఒక కుండలో అవి మట్టి నింపేసేసి 9 రకాలైన నవధాన్యాలు వేసి వాళ్ళు అక్కడ పెట్టేసి దాన్ని అమ్మవారి స్వరూపంగా భావించి 9 రోజులు జలంతో తడిపి వాళ్ళకు ఎర్ర చున్నీ ఒకటి దానికి కప్పి ఆవిడే అమ్మవారు అని 9 రోజులు దండం పెట్టుకుంటారు. ఈ 9 రోజులు అవి మొలకలు వచ్చేసి బాగా పెరుగుతాయి. చైత్రమాస నవరాత్రులు అయిపోయిన తర్వాత వాళ్ళు చలి పూర్తిగా పోతుంది కాబట్టి వాళ్ళు పొలాలన్నీ దున్నుకొని ఆ తర్వాత ఫస్ట్ ఈ నారు, ఈ ఏదైతే కుండలో పెరిగిన నారు ఉంటుందో ఆ నారు ఫస్ట్ నాటి ఇక ఆ తర్వాత విత్తనాలు చల్లుకోవడం, నారు వేసుకోవడం, పంటలు ఆరంభం చేసుకుంటారు. ఆ విధంగా ఫస్ట్ ఆ ప్రకృతి స్వరూపి అయిన జగన్మాతను ప్రార్థిస్తూ మొలకలు దైవికంగా చక్కగా మొలిపించి ఆ తర్వాత ఆ జగన్మాత ఆశీస్సులతోటి పొలం దున్నుకుని ఆ మొలకలు నాటి విత్తనాలు వేసుకుంటే పంటలు బాగా పండుతాయి. ఆ విధంగా వాళ్ళ పద్ధతి అది. కాబట్టి వాళ్ళు వసంత మాసంలో నవరాత్రులు చేసుకుంటారు. అవి కూడా తీసుకొచ్చేసి వసంత నవరాత్రులు చేసేయండి అని ఇక్కడ ప్రవేశపెట్టారు. ఆ తర్వాత గుప్త నవరాత్రులు వచ్చి చేసేసుకోండి అని ప్రవేశపెట్టారు. ఇహ ఆ నెలకి ఒకటో రెండో వసంత నవరాత్రులు అవన్నీ కూడా చేసేసుకోండి, ఇబ్బంది లేదు. రామ నవరాత్రులకి ప్రమాణం ఉందా అని నాకు ఎవరెవరైతే రాశారో వేళాకోళంగా వెక్కిరింతగా వీటన్నిటికీ ప్రమాణాలు చూపిస్తారా స్పష్టంగా? కేవలము చైత్రమాస పాడ్యమి నుండి శ్రీరామనామంతో మొదలుపెట్టి రామాయణం చదువుకోవడం, రామనామం చేసుకోండి, రామకీర్తనలు గానం చేయండి, చక్కగా ఉన్నంతలో రామచంద్రుని ఆరాధించుకోవడం. ఆరాధించుకోవడం అంటే ఏమిటి? ఒక 10,000 పెట్టి పూజా కిట్ కొనుక్కొని ఏమన్నా ఆరాధించాలా? ఆరాధించడం అంటే నామస్మరణ చేసుకోండి, రామాయణం చదువుకోండి, మీకు వచ్చిన పాటో కీర్తనో రామదాస్ వారి కీర్తన ఏదో ఒకటి పాడుకోండి. రాముడిని ఆరాధించడం అంటే అదే. మీరు ఒక 10,000 పెట్టి పూజా కిట్లు కొనుక్కొచ్చి ఇది పసుపు ప్యాకెట్, అది కుంకుమ ప్యాకెట్, అది గంధం ప్యాకెట్, ఇది ఇంకొక ప్యాకెట్, ఇవేమీ అవసరం లేదు ఆయనకి. అలా రామనామం చేసుకోండి అని చెప్పడానికి కూడా మీకు ప్రమాణాలు చూపించాలి. రాముడికి నవరాత్రులు చేసుకోండి అని చెప్తేనేమో ఇది వైష్ణవ బుద్ధి నూరిపోయడం. ఏమండి, వైష్ణవ సాంప్రదాయం నూరిపోయడం జనాల మీద. మిగతా రకరకాల గుప్త నవరాత్రులతో సహా అన్నీ చేసుకోండి అని చెప్పడం మాత్రము ఏం కాదు, జనాలు ఆనందంగా ఉండాలని, కోరికలు తీరాలని చెప్తున్నారు, అంతేనా? ఇలాంటి తేడా విషయాలు నా దగ్గర సాగవు. పైగా Govinda seva ఛానల్లో ఎక్కువ భగవద్గీతని తరచుగా వినేవాళ్ళు, చక్కగా చదువుకునేవాళ్ళు, రామనామాన్ని ఇష్టపడేవాళ్ళు, హరిభక్తులు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళ కోసం చెప్పాను నేను. మీరు మొత్తం చేసి తీరాల్సిందే, ఎవ్వరు మానకూడదు, మానితే నరకానికి వెళ్తారని నేను ఏమైనా చెప్పానా? బాగుపడాలని, బాగుండాలని, ప్రశాంతంగా భగవన్నామ స్మరణ చేసుకోవాలని, భగవన్నామం పట్టుకోవాలని ఒక సదుద్దేశంతో నేను చెప్తున్నాను. చక్కగా పాడ్యం నుండి ఆరంభం చేసి రామనామం చేసుకోండి, రామనామం రాసుకోండి, రామాయణం చదువుకోండి, రామకీర్తనలు వస్తే పాడుకోండి. తరించే విధానం అది. పైసా ఖర్చు ఏమైనా ఉందా? ఎవరికైనా ఆన్లైన్లో డబ్బులు పంపించాలా? ఆన్లైన్ పేమెంట్లు చేయాలా? ఏమీ అక్కర్లేదు కదండి. మీ శ్రేయోభిలాషగా ఒక మంచి విషయం మీకు చెప్పడం కూడా తప్పేనా? కాబట్టి ఇలాంటి కామెంట్స్ కింద ఎవరైనా పెడితే దయచేసి మన ఫాలోవర్స్ మీరే ఖండించేయండి. రామనవరాత్రులకు ప్రమాణాలు ఉన్నాయా అని చాలా మంది అడిగారు నన్ను, కాబట్టి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. దయచేసి గమనించగలరు. ధర్మరక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.